నమస్తే అండి. ఈరోజు మనం నూతనంగా ఏర్పడిన కల్లూరు మున్సిపాలిటీలో 16వ వార్డులో ఉబ్బన రాంబాబు గారు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వీరు ఎందరికో సహాయం చేసి ఉన్నారు. అదేవిధంగా మా సత్యనాగ స్వచ్ఛంద సేవా సొసైటీకి కుట్టకోయలకు మా ద్వారా ఒక 25,000 రూపాయల బట్టలు ఇచ్చి వాళ్ళ దాతృత్వం చాటుకున్నారు. నా మంచితనమే నన్ను గెలిపిస్తుంది అనే ధీమాతో ఈ వార్డు కౌన్సిలర్గా నిలబడటం జరిగింది. వారితో మనం ఈరోజు లైవ్ తీసుకున్నాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మీరు ఈరోజు 16వ వార్డుగా కౌన్సిలర్గా నిలబడ్డారు. సో ఈ కౌన్సిలర్గా నిలబడడానికి కారణాలు ఏంటి? తద్వారా గెలిస్తే ఈ వార్డుకి మీరు చేసే అభివృద్ధి పనులు ఏంటి? ఒకసారి మా లైవ్ టీవీలో తెలియజేస్తారు.
నమస్తే అండి. నా పేరు ఉబ్బన రాంబాబు, కల్లూరు మున్సిపాలిటీ 16వ అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నా యొక్క ఉద్దేశాన్ని చూసినట్లయితే పేద ప్రజలకి ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ బరిలో ఉంటున్నాను. మనం చూస్తున్నాం, చాలా చోట్ల ఇందిరమ్మ ఇండ్లు పేద ప్రజలకు అనేది రావటం లేదు. అయినా కానీ మరి ఇక పేద ప్రజలకు అందే వాళ్ళు ప్రతి ఒక్క ఉద్దేశాన్ని కూడా మనం చూసుకుంటున్నాం. ఆ యొక్క పేద ప్రజలకి చాలా చోట్ల ఏ అన్యాయమే జరుగుతుంది కానీ న్యాయం జరగట్లేదు. వాళ్ళు ఎంతమంది బాధపడుతూ ఏడుస్తూ మనకి ఎన్నో చెప్తూ ఉంటారు. మరి ఆ యొక్క ఉద్దేశాలన్నింటిని కూడా నేను మనసులో పదిలపరుచుకున్నాను. సరే, మనం ఇక పదవి లేకుంటే మనం ఏమీ చేయలేం. ఏదో ఒక పదవి మనకుంటే మున్సిపాలిటీ ద్వారా కానీ, పోలీస్ స్టేషన్ ద్వారా కానీ, లేకుంటే ఎంఆర్ ఆఫీస్ ద్వారా కానీ ఏదో రకంగా మనం ఏదో ఒక వాళ్ళకి సేవ చేయగలుగుతాం. అందుకోసమే పార్టీ నుంచి ఆశించాను సీటు వస్తుందని, కానీ అనుకున్న సమయంలో రాలేదు. అయినా కానీ సరే, పేద ప్రజలకు మనం సహాయంగా ఉండాలంటే మనం ఏదో ఒక పదవుల్లో ఉండాలి కాబట్టి స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. పేద ప్రజలందరూ కూడా నన్ను దీవిస్తారని ఆశిస్తూ నేను ఇక బరిలో ఉన్నాను. వారి యొక్క దీవెనలే నన్ను గెలిపిస్తున్న యొక్క ధీమాతో కూడా నేను ఉన్నాను. అదంతా దైవ సంకల్పం. గెలిస్తే మట్టికి పేద ప్రజలకు ఎల్లప్పుడూ కూడా నేను అందుబాటులో ఉండి వాళ్ళకి అందాల్సిన ప్రతి ఒక్క ప్రభుత్వ సంక్షేమ పథకాలే కానీ, లేదా నా ద్వారా నా యొక్క చేతనే సహాయం చేయటం కానీ వాళ్ళకి అందిస్తానని, ఎల్లప్పుడూ కూడా వారి యొక్క కుటుంబాల్లో నేను ఒక బిడ్డగా ఉంటానని తెలియపరుస్తున్నాను. వారు కూడా నన్ను అదే విధంగా ఆదరిస్తున్నారు. మరి దైవ సంకల్పం ఎలా ఉంటే, దేవుడు మన దీవిస్తే మనం మున్సిపాలిటీలో కౌన్సిలర్గా గెలిచి పేద ప్రజలకు ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉండి వారి యొక్క అవసరతలను తీర్చే విధంగా నేను ఉంటానని వాగ్దానం చేస్తున్నాను. వాళ్ళందరూ కూడా నా యొక్క బాధను కానీ, నా యొక్క కష్టాన్ని కానీ, నేను చేసిన సేవ కార్యక్రమాలు కానీ చూసి నన్ను ఆదరిస్తారని, ఈ యొక్క ఇండిపెండెంట్గా ఏసీ గుర్తుపై వాళ్ళ యొక్క అమూల్యమైన ముద్రేసి గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను.
చూశారు కదా, నేను చేసే సేవలే నన్ను గెలిపిస్తాయి. ఇదే కాకుండా నాకు ఒక పదవిలా వస్తే దాని ద్వారా ఇంకొంచెం మెరుగైన సేవలు అందించాలనే కోరికతోటి బరిలో దిగుదామన్నారు. వీరి గుర్తు ఏసీ. ఏసీ గుర్తుకి ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నారు. మీ Satyam9TV cameraman శ్రీనివాస్తో మీ కావేటి రాధాకృష్ణమూర్తి. నమస్తే.